మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ బాపట్లలో వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో అఖిలపక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే, మాజీ ఉపసభాపతి కోన రఘుపతి మాట్లాడుతూ మెడికల్ కళాశాల నిర్మాణానికి యాభై ఆరు ఎకరాల స్థలాన్ని సేకరించిన మా ప్రభుత్వంలో కేటాయించామన్నారు. ఇప్పుడు దానిని కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ పద్ధతిలో కళాశాల నిర్మిస్తాము అంటున్నారు. అది ఎంతవరకు సబబు అని ప్రశ్నించారు. ఈ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలకు కావస్తున్న మెడికల్ కళాశాల నిర్మాణం ఆగిపోయిందన్నారు.
అబద్ధపు ప్రచారం అని చెప్పి ఖచ్చితంగా నేను నాకున్నటువంటి నాలెడ్జ్ని బట్టి మీ అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత నా మీద ఉన్నది కాబట్టి నేను చెప్తా ఉన్నాను. మన బాపట్లకి యాభై ఆరు ఎకరాల స్థలాన్ని మనం సేకరించాం. దీని మీద కూడా ఒక మాట మీకు చెప్పాలి. ఎందుకంటే కొంతమంది ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి విమర్శించాలి కాబట్టి విమర్శ చేయడానికి కూడా దాన్ని కూడా వదిలిపెట్టలేదు. ఆ యాభై ఎకరాలు యాభై ఆరు ఎకరాలు మనం మాట్లాడినప్పుడు సూర్య సత్యరాజు గారు అని చెప్పి దానికి ఆ పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి, వారిని సంప్రదించాను. సార్, మరి మీరు పెద్ద మనసు చేసుకుని ఒక ఇరవై ఐదు ఎకరాలు ఉచితంగా మీరు ప్రభుత్వానికి ఇస్తే ఒక ఖర్చు చేద్దాం ముందర, మరి చాలా పోటీగా ఉంది. మిగతా దాంట్లో అటు మూలపాలెంలో జగనన్న కాలనీ కోసం, ఇటు బేతనీ కాలనీలో జగనన్న కాలనీ కోసం తీసుకున్నటువంటి రేట్లు ఉన్నాయి, కొంత అటు ఇటుగా మీకు ఆ మిగతా దానికి ఇప్పిస్తాను అని మాట చెప్పినటువంటి మాట వాస్తవం. ఎందుకంటే నాకు తెలియదు అసలు అది ఆ భూమి ఏంటో అవన్నీ రెవెన్యూ రికార్డ్స్ నేను చూడలేదు. ఆయన చెప్పింది ఏంటంటే అంటే నేను ఆల్రెడీ దీని మీద బ్యాంక్ లోన్ తీసుకున్నాను తనదే అన్నట్టుగా చెప్పారు. గాది వెంకటరెడ్డి గారు దీని డెవలప్మెంట్ కోసం అడిగారు, అట్లా ఏమో చెప్పారు. మంచిదండి, మీరు ఏదైనా చేస్తే ఇట్లా చేస్తే మిగతా దానికి ఏదైనా కాంపన్సేషన్ ఇప్పిస్తామని చెప్పి చెప్పి దిగిన తర్వాత అదంతా అసైన్ ల్యాండ్ అని గుర్తించిన తర్వాత మనం అసైన్మెంట్ యాక్ట్ ప్రకారం ఆ ఎవరైతే ఒరిజినల్ అసైనీస్ ఉంటారో వాళ్ళకి compensation two thousand thirteen act ప్రకారం వాళ్ళకి కాంపన్సేషన్ ఇవ్వచ్చు. మీ ఇద్దరు అంగీకారం ఉంటే మీరు ఏదైనా ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకోండి, మీరు ఏదైనా వాళ్ళు ఉంటే తీసుకురండి అంటే వాళ్ళకి నోటీస్ ఇచ్చి వాళ్ళు ఎవరు రెస్పాండ్ కాలేదు. దాంతో ఇంకా ఆయన కూడా పెద్ద మనిషి.